Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎంతో హెల్దీ అయిన నువ్వుల పట్టి అండి. ఈ నువ్వుల పట్టి ప్రిపేర్ చేసి పిల్లలకు డైలీ ఒకటి తినిపించామంటే పిల్లలు కూడా ఇష్టంగా హెల్దీగా ఉంటారండి. సో ఈ నువ్వుల పట్టి, నువ్వుల లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ముందుగా ఒక వెడల్పున్న గిన్నె స్టవ్ మీద పెట్టేసి గిన్నె కొద్దిగా వేడయ్యాక ఒక కప్పు తెల్ల నువ్వులను యాడ్ చేసుకోవాలి. చిన్న మంటలోనే వేయించుకోవాలండి. అలా అస్తమానం కలుపుతూనే ఉండాలి మాడిపోకుండా. ఇలా నువ్వులు పండుగ దూరగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఎక్కువ వేయించుకోవద్దు, మరి మాడిపోయేటట్లు. అలా వేయించితే చిక్కీలు అనేది టేస్ట్ మారిపోతుంది. ఈ విధంగా దూరగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిని స్టవ్ మీద పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఇలా నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి లేకపోతే కుకింగ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి కుకింగ్ ఆయిల్ అయితే. ఆ తర్వాత నెయ్యి యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా ఏ కప్తో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం యాడ్ చేసుకొని ఆ బెల్లం కరిగే వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇదిగో చూడండి, బెల్లము ఇలా కరగడం స్టార్ట్ అయింది కదా. ఇలా బెల్లం మొత్తం కరిగించుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగాక 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది నువ్వుల పట్టీలు. ఇలా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలాచీ పౌడర్ అనేది ఆ బెల్లం పాకంలో కలిసేటట్టుగా మంచిగా కలుపుకొని మధ్య మధ్యలో ఈ బెల్లం పాకాన్ని చూస్తూ ఉండాలి. కొద్దిగా వాటర్లో వేసుకొని బెల్లం పాకము అయిందా కాలేదని చూసుకోవాలన్నమాట. మరీ ఈ పాకం అనేది ఎక్కువ ముదురైపోతే చిక్కీలు కూడా గట్టిగా వచ్చేసాయి. ఇదిగో నేను చూడండి ఇలా చూపిస్తాను ఎలా చూసుకోవాలనేది. ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసేసుకొని అందులో కొద్దిగా బెల్లం పాకం యాడ్ చేసుకొని ఇప్పుడు ఆ పాకం అనేది ఇట్లా ఇరిస్తే ఇరగాలన్నమాట. ఇట్లా టెంగుమని ఇరిగిపోతుంది. ఇలా ఇరిస్తే ఇరిగితే పాకం అయితే పర్ఫెక్ట్గా అయినట్టు అనమాట. ఈ విధంగా ఇప్పుడు మనకి ఈ పాకం కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మరి లేట్ చేయొద్దు, ఎందుకంటే వేడి అనేది తగ్గిపోయిందంటే కొంచెం కూల్ అయిపోతే మళ్ళీ మనకి చిక్కీలు రావన్నమాట. బాగా కలిపేసుకొని నెక్స్ట్ ఒక ప్లేట్లోని మళ్ళీ 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి బాగా కలుపుకోవాలన్నమాట ప్లేట్లోకి. లేదంటే మనం దేంట్లో మనము చిక్కీలు చేసుకోవాలంటే దానికి ఒక నెయ్యి అయినా లేదంటే కొద్దిగా ఆయిల్ అయినా యాడ్ చేసుకొని ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో చేసుకోవాలన్నమాట. ఇలా వేడి మీదనే మనము ట్రై చేయాలి. ఇలా కాలుతున్నప్పుడే ఇలా ట్రై చేస్తేనే చిక్కీలు వస్తాయి. కొద్దిగా ఆరిపోయినాయి అంటే రావన్నమాట, గట్టి పడిపోతాయి. ఇలా చేసుకోవాలి. ఈ విధంగా చేశాక ఇప్పుడు ఒక నైఫ్తో, చాక్తో మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. చిక్కీలు ఎలా ఉంటే ఆ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను చేసిన చిక్కీలు అయితే కొంచెం షేప్ అవుట్ అయ్యిందనమాట. కొంచెం మా పాప ఇబ్బంది పెట్టడం వల్ల కొంచెం అటు ఇటు అయిపోయినాయి. సో ఈ విధంగా షేప్ అవుట్ అయ్యే కాకుండా మీకు నచ్చినట్టుగా కొంచెం పెద్దగా సైజు చిన్నగానే చూసుకొని ఇలా వేడి మీద ఉన్నప్పుడే మనము ఇలా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా గీట్లు కట్టేసుకొని ఉంచేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పూర్తిగా చల్లారిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట చిక్కీలు. మంచిగా షేప్ అవుట్ కాకుండా మంచిగా వచ్చేస్తాయి. ఇలా చాక్తో కట్ చేశాక ఒక 20 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారాలి. ఇదిగో ఒక 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, పూర్తిగా చల్లారిందండి. ఇలా చల్లారితే చిక్కీలు ఈజీగా వచ్చేస్తాయి. ఇదిగో ఈ విధంగా ఇలా మనకు షేప్ అయితే కరెక్ట్ వస్తాయి అన్నమాట. ఇలా సింపుల్గా వచ్చేస్తాయి. ఇలా ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మనం డైలీ పిల్లలకి ఒక 2 or 3 ఇచ్చామంటే మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఇచ్చామంటే ఇష్టంగా తింటారు. ఎంతో హెల్తీ కూడా. బయట ఫుడ్ తిన్నదానికన్నా ఇలా మనం ఇంట్లో తయారు చేసి పెట్టామంటే చాలా బాగుంటుంది. ఇంకెంతేనండి, ఇలా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకొని పిల్లలకి హెల్తీగా ఇవ్వచ్చు. సో ఇలా నువ్వుల లడ్డూలు కూడా చేసుకోవచ్చు. నువ్వుల లడ్డూలు కూడా సేమ్ ఇలానే వేడి వేడిగా ఇలా ముద్దలు కట్టేస్తే అయిపోతుంది. అవి కూడా నేను లాస్ట్లో చూపిస్తాను, ఒక క్లిప్ ఉంది అది తీసాను. సో ఇంతేనండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, అలాగే తప్పకుండా ట్రై చేయండి. అండ్ నువ్వుల పట్టీలు, పల్లి పట్టీలు ఇలా పిల్లలకి డైలీ చేసి పెట్టుకోవచ్చు. ఇదిగో ఇలా నువ్వుల పట్టి, నువ్వుల లడ్డూలు కూడా చేస్తాను చూడండి. నువ్వుల లడ్డూలు మీకు చూపించడానికి ఒక 5-6 చేసి చూపిస్తాను. ఇంకెంతేనండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching అండి. మరొక వీడియోతో కలుద్దాం.